హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. వరలక్ష్మి వ్రతం అందరూ ఎలా జరుపుకున్నారో నాకైతే తప్పకుండా కామెంట్ చేయండి. నేను కూడా సింపుల్గా ఇంట్లో ఈ విధంగా అయితే ఏర్పరచుకొని సింపుల్గా అయితే పూజ చేసుకున్నాను. ఉదయం లేచి నుంచి ఇంకా ప్రసాదాలు అన్నీ ప్రిపేర్ చేసే టైం వరకు అస్సలు తీరిక లేదనమాట. అసలు వీడియో తీయలేకపోయాను. సో ఈ చిన్న క్లిప్ అయితే తీసాము. లాస్ట్లో నేను ఉదయమే ఈ వ్రతం అనేది చేసుకున్నాను. 9 లోపు మంచి ముహూర్తం ఉందని. ఇంకా అమ్మ కూడా వచ్చింది. అమ్మ కొంచెం హెల్ప్ చేసిందనమాట నైవేద్యాలు ప్రిపేర్ చేయడంలో. ఇంకా నేను అమ్మవారిని అయితే సింపుల్గా ఈ విధంగా అయితే అలంకారం చేసుకున్నాను. హెల్త్ కొంచెం బాగోకపోవడం వల్ల నాకైతే అస్సలు ఏం చేయాలో తోచలేదు. బట్ పూజ అయితే తప్పకుండా చేసుకోవాలి. నేను ప్రతి సంవత్సరము కూడా తప్పకుండా పూజ అయితే చేసుకుంటాను. లాస్ట్లో పిక్స్ పోస్ట్ చేస్తాను చూడండి, ఎవ్రీ ఇయర్ నేను ఎలా చేసుకునేది అనేది. అమ్మవారి పూజ అయితే అమ్మవారి కృప ఉంటే తప్పనిసరిగా ఆ హెల్త్ బాగోకపోయినా కూడా అమ్మవారు జరుపుకోవాలనుకుంటే జరుపుకుంటారండి. పూజ అయ్యాక అమ్మవారికి హారతి ఇచ్చి ఇంకా ఇంట్లో ఉన్న వాళ్ళకి కూడా హారతి ఇచ్చాను అనమాట. తర్వాత మా ఐదుగురు పేరెంటాలకి పిలిచి తాంబూలం కూడా ఇచ్చేసా. ఈవినింగ్ కూడా నేను పూజ చేసుకోవాలనుకున్నాను, బట్ నాకైతే ఓపిక లేదు. కానీ అమ్మవారి కృప ఉంటే జరుగుతుందని నేను చెప్పాను కదండి, ఆ అమ్మవారే జరిపించుకుంటారు. ఇంకా లలితాదేవి సహస్రనామాలు అయితే చదువుకున్నాను అనమాట. ఈవినింగ్ నైవేద్యంగా దద్దోజనము, శనగలు పెట్టాను. తర్వాత పక్కింటి ఆంటీ వచ్చి లలిత సహస్రనామాలు చదివారనమాట. నాకు చాలా హ్యాపీ అనిపించింది. చాలా చక్కగా అమ్మవారు అయితే పూజను జరిపించుకున్నారు. మీరు ఎలా జరుపుకున్నారో తప్పకుండా నాకైతే కామెంట్ చేయండి.
సరస్వతి శాస్త్రమయ గుహాంబ గుహ్యరూపిణి సర్వోపాధి వినిర్ముక్త సదాశివ పతివ్రత సాంప్రదాయేశ్వరి సాధ్వి గురుమండల రూపిణి.